Friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, టీచర్లు, రాష్ట్రంలో టీచర్లు అయితే గత వారం రోజుల నుంచి కూడా మరి పోరుబాట పడడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం వారు మరి టీచర్లకు ఇచ్చినటువంటివి కావచ్చు, లేదా ఉద్యోగులకు ఇచ్చినటువంటివి కావచ్చు, ఏవైనా కానీ మొత్తానికి హామీల అమలు విషయంలో మరి ఇంతవరకు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోవడంతో మరి టీచర్లంతా కూడా పోరుబాట పడడం జరిగింది. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఉద్యోగులకి టీచర్లే ముందుండడం అనేది మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రస్తుతం కూడా టీచర్లే తమ యొక్క భావజాలాన్ని ప్రకటించడం జరుగుతుంది. తమ యొక్క నిరసన ఒక రకంగా చెప్పాలంటే తాము సాధించుకోవాలనుకున్నటువంటి అంశాల గురించి వారు పోరాటాలు అయితే చేయడం జరుగుతుంది. టీచర్లు ప్రస్తుతం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఆర్థికపరమైనవి కావచ్చు, సంస్థాగత పరమైనవి కావచ్చు, ఏవైనా కానీ పరిపాలనా సంబంధమైన అంశాలు కావచ్చు, ఏవైనా కానీ మొత్తం మీద వాళ్ళకి చెందాల్సినటువంటివి, అలాగే వాళ్ళు వాళ్ళకి నెరవేర్చాల్సినటువంటివి ఏవైతే ఉన్నావో ప్రభుత్వం తరపు నుంచి వాటిని సాధించుకోవడానికి వాళ్ళు అన్ని జిల్లాల్లో కూడా తీవ్రమైనటువంటి ఉద్రిక్తతో పోరాటం అయితే వాళ్ళు చేయడం జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ మీరు గమనించవచ్చు, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంతో ఉపాధ్యాయుల ఆగ్రహం, అంటే ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అంటే సమస్యల పరిష్కారంలో కూటమి విఫలమైందని చెప్పేసి బాహాటకంగానే ఉద్యోగులంతా కూడా చెప్తా ఉన్నారు. నేడు ఉపాధ్యాయులు చలో విజయవాడ, అలాగే అసెస్మెంట్ బుక్ పునఃసమీక్షించాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది. టీచర్లకి ప్రస్తుతం అసెస్మెంట్ బుక్ అనేది, ఎగ్జామ్స్ అనేవి ఆ అసెస్మెంట్ బుక్లోనే పిల్లల చేత రాయించాల్సి ఉంటుంది. వాటిని టీచర్లు దిద్దాల్సిన పరిస్థితి అనమాట. ఒక రకంగా అంటే క్వశ్చన్ పేపర్ లాగా ఉండదు, అది ఒక బుక్ లాగా ఉంటుంది అనమాట. అదంతా మనందరూ తెలిసిందే. అది ఒకసారి అటువంటి విధానం వద్దని చెప్పేసి మొదటి నుంచి కూడా ఉపాధ్యాయులు చెబుతూ ఉన్నారు. కానీ దానివలన ఎంతో సమయం హరించుకుపోతూ ఉంది. టీచర్లు పిల్లలకి పాఠాలు చెప్పాలనుకున్నా కానీ చెప్పలేని పరిస్థితి అనమాట. ఎంత మట్టిగా అసెస్మెంట్ బుక్ రాయించడం తప్ప వాళ్ళకి వేరే పని అయితే ఉండట్లేదు. ఆ విధమైనటువంటి విధానం మాకు వద్దు, పిల్లలకి పాఠాలు చెప్పే టైం మాకు కావాలి అని చెప్పేసి టీచర్లంతా కూడా కోరుతూ ఉన్నారు. మళ్ళీ సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానం కొనసాగించాలని పట్టుపట్టడం జరిగింది. ఇక్కడ సిపిఎస్ విధానం అనేది ఎంత భయంకరంగా తయారైందో మనందరికీ తెలుసు. ఇప్పుడు 30-40 సంవత్సరాలు ఉద్యోగం చేసి పబ్లిక్ కోసం సర్వీస్ చేసినటువంటి ఉద్యోగికి తింటాకి తర్వాత తిండి లేని పరిస్థితి ఏర్పడే విధానం అనమాట. అది ఒక రకం చెప్పండి. ఓల్డ్ పెన్షన్ విధానం కావాలని చెప్పేసి గతం నుంచి కోరుతా ఉన్నారు. మరి ఏ చదువు సంధ్యలు లేనటువంటి ఎంతోమంది రాజకీయ నాయకులు కావచ్చు, వీళ్ళంతా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలుగా మరి ఉండి ఎంపీలుగా ఉండి వీళ్ళంతా కూడా మరి 5 సంవత్సరాల కాలానికే వీళ్ళు జీవితాంతం పెన్షన్ పొందుతూ ఉన్నారు కదా. మరి 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు చేసి ఉద్యోగికి ఎందుకు పెన్షన్ ఇవ్వరు? ఇంతకంటే దరిద్రం, ఇంతకంటే అన్యాయం ఎక్కడైనా ఉంటుందండి? అటువంటి దానికోసం పోరాటం చేయటం మనం చూస్తూ ఉన్నాం. బోధనేతర పనులతో పాఠాలకు దూరం అవుతున్నటువంటి టీచర్లు ఇంకో పక్కన, అంటే బోధనేతర పనులు రకరకాల పనులు అండి బాబు. టీచర్లు అడుగు పెట్టారు అంటే కనుక వాళ్ళకి మొబైల్ ఫోన్తో తప్ప వేరే పని లేకుండా పోయింది. ఆ విధంగా చేసేసారు. ఇప్పుడు ప్రస్తుతం టీచర్లకి మొబైల్ అంటే మోజు కాదు, దాంట్లో ఏదో చూడాలి చేయాలని వాళ్ళ తపనే ఉండదు. వాళ్ళకి పాఠాలు చెప్పడం తప్ప వేరే దిక్కు, వేరే ఆసరా, లేకపోతే వేరే యావగేషన్ అనేది వాళ్ళకు ఉండదు. అట్లాంటిది ఈరోజు వాళ్ళు మొబైల్ వద్దనుకున్నా కానీ పట్టుకోవాల్సిన పరిస్థితి అనమాట. అంత దారుణమైన దిగజారిన స్థితిలో ప్రభుత్వం మరి ఉపాధ్యాయులు నెట్టుకొచ్చేస్తుందని చెప్పేసి భావించవచ్చు ఇక్కడ. అందుకే బోధనేతర పనులు తమకు అప్పగించొద్దని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుంచో కోరుతున్నప్పటికీ తీసామని చెప్తారు, కానీ ఏమాత్రం అంటే తీసేది ఉండదు. దానికి 100 జోడించి 100 పనులు యాడ్ చేసి ఆ 100 ఫాములు ఫిల్ చేసి ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి అనమాట. ఆ విధమైనవన్నీ కూడా ఉన్నాయి. ఈ విధంగా మీరు ఇక్కడ గమనించవచ్చు, టీచర్లు పోరుబాట పడడం జరిగింది. అన్ని జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి అన్నమాట. ప్రస్తుతం కలెక్టరేట్ల వద్ద వాళ్ళు ధర్నా చేస్తూ ఫ్యాప్టో నాయకులు కూడా అక్కడ మరి పాల్గొనడం అనేది మనం చూస్తూ ఉన్నమాట. ఇక్కడ గమనించినట్లయితే విజయవాడ ధర్నా చౌక్లో ఈ నెల 7వ తేదీన రాష్ట్ర స్థాయిలో ధర్నా విజయవంతం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉపాధ్యాయ సంఘాలతో సమావేశాలు ఏర్పాటు చేసి ఉపాధ్యాయులు బోధనేతర ఆర్థిక విషయాల మీద ఒక స్పష్టమైన రూలు మరి మేము మరి రూట్ మ్యాప్ ప్రకటించాలని, ఉపాధ్యాయులు బోధన తప్ప ఏ ఇతర బోధనేతర కార్యక్రమాలు కూడా లేకుండా చేయాలని చెప్పేసి విద్యాశక్తి కార్యక్రమం ఐచ్ఛికం అని చెబుతూనే బలవంతంగా అమలు చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం, అలాగే సెల్ఫ్ అసెస్మెంట్ భారాన్ని తగ్గించాలని, మరి ఆన్లైన్ వరకు యాప్ల భారాన్ని తగ్గించాలని చెప్పేసి కూడా గొప్ప నాయకులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇక ఉపాధ్యాయులు కొత్త సమస్యల్లో ఇరుక్కుపోవడం అనేది మనం చూస్తా ఉన్నాం ప్రస్తుతం పాఠశాలలో. కూటమి ప్రభుత్వం ముఖ్యంగా అధికారంలోకి వచ్చాక తర్వాత మరి ఉపాధ్యాయులకు కొత్త సమస్యలు వచ్చి పడ్డాయని మరి అందరూ కూడా ఆవేదన చెందుతున్నారు. విద్యార్థులకు చదువు చెప్పడం కంటే కూడా బోధనేతర పనులతోనే మరి తలమునకలు అయ్యే పరిస్థితి, మరి అలాగే ఆ విధంగా ప్రభుత్వం ఒత్తిడి చేస్తూ ఉంది అనేది మనకందరికీ అర్థమవుతుంది. ఇక పెండింగ్లో ఉన్నటువంటి ఏకీకృత సర్వీసు నిబంధనలను పట్టించుకోవడం లేదు. అలాగే దీంతో ఉపాధ్యాయులు ఈ నెల 7వ తేదీనే విజయవాడలో ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. ఇక ఐక్య పోరాటాల ద్వారానే ఉపాధ్యాయులు తమ సమస్యలు పరిష్కరించుకోవచ్చని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క మాట కూడా అంటే రాకముందు ఒక మాట, వచ్చినాక ఒక మాట మాట్లాడుతుందని చెప్పేసి అధ్యక్షులు అయితే మాట్లాడటం జరుగుతుందన్నమాట, టీచర్ సంఘాల యూనియన్ నాయకులు అన్నమాట. ఇక పోరాటాల ద్వారానే సమస్యలు సాధించుకుంటామని చెప్పేసి కూడా టీచర్ సంఘాల నాయకులు చెబుతా ఉన్నారు. ఇక పోరాటాల ద్వారా తమ సమస్యలు సాధించుకుంటాం అని ఫ్యాప్టో తరపు విజయవాడలో జరిగినటువంటి ధర్నాను విజయవంతం చేయాలని, ఉపాధ్యాయులకు మరి బోధన కంటే బోధనేతర పనులు కేటాయించడం ద్వారా చదువుకు దూరమవుతున్నారని, ఉపాధ్యాయులకు బోధనేతర పనులు కేటాయించకుండా చర్యలు తీసుకోవాలని, ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం ఉపాధ్యాయ సమస్యలు త్వరితగతిన తీర్చాలని చెప్పేసి వీళ్ళంతా కూడా పోరాటం అనేది మనం చూస్తూ ఉన్నాం అనమాట. ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలు వాళ్ళ డిమాండ్లు ఒకసారి మనం చూస్తే ఏకీకృత సర్వీస్ రూల్స్ పరిష్కరించి 72, 73, 74 జీవోలు అమలు చేయాలని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. ఇక పంచాయతీరాజ్లో పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలు తక్షణమే చేపట్టి కలెక్టరేట్, మీరు గమనించండి ఇక్కడ మరి కలెక్టర్ ద్వారా వెంటనే పోస్టింగ్లు కూడా ఇప్పించాలని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. సిపిఎస్ విధానం వెంటనే రద్దు చేయాలని చెప్పేసి, పాత పెన్షన్ విధానం అమలు చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరుతా ఉన్నారు. ఇక ఉపాధ్యాయులకు బోధన తప్ప బోధనేతర కార్యక్రమాలు లేకుండా చేయాలని చెప్పేసి చెప్తాను. విద్యాశక్తి కార్యక్రమం ఐచ్ఛికమని చెప్తూ ఉన్నప్పటికీ బలవంతంగానే దాన్ని రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారని ఆ విద్యాశక్తి కార్యక్రమం గురించి కూడా చెప్తున్నారు. ఇక అసెస్మెంట్ పుస్తకాలను పునఃసమీక్షించాలని చెప్పేసి కూడా టీచర్లు కోరుతున్నారు. హై స్కూల్ ప్లస్లలో వెంటనే ఉపాధ్యాయుల నియామకాలు చేపట్టి హై స్కూల్ ప్లస్ పాఠశాలలకు పాఠశాలలు యథాతథంగా వాటిని కొనసాగించాలని చెప్పేసి చెప్తున్నారు. ఇక 12వ వేతన సవరణ సంఘాన్ని వెంటనే ఏర్పాటు చేయాలని, 30% మధ్యంతర భృతిని ఐఆర్ను వెంటనే ప్రకటించాలని, అలాగే రిటైర్ అయిన వారికి గ్రాట్యుటీ, కమ్యూటేషను మొదలైనవి వెంటనే బకాయిలు చెల్లించాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక సూపర్ న్యూమరీ పోస్టులను సృష్టించి గ్రేడ్ 2 పండిట్లు, పీఈటీలకు పదోన్నతులు కల్పించాలన్నారు. ఇక మున్సిపల్ ఉపాధ్యాయులకు జీపీఎఫ్ సౌకర్యం కల్పించాలని, ఈహెచ్ఎస్ మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లుల విషయంలో నిత్యం ఉత్పన్నమవుతున్నటువంటి సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఇక మండల విద్యాశాఖ అధికారులు బదిలీలు తక్షణమే చేపట్టాలన్నారు. ఇక 2018 2000 ఇక్కడ మీరు గమనించవచ్చు, ఈ ఎంటీఎస్ విద్యా అభ్యర్థులు 1998 అలాగే 2008 ఎంటీఎస్ ఉపాధ్యాయులను రెగ్యులర్ చేసి పదవి విరమణ వయసు 62 ఏళ్లకు పెంచాలన్నారు. ఇక బదిలీ అయినటువంటి సబ్స్టిట్యూట్ బదిలీ అయిపోయి టీచర్ చాలామంది బదిలీ అయ్యారు, ట్రాన్స్ఫర్ అయ్యారు. సబ్స్టిట్యూట్ లేక వాళ్ళు మరి ఆగిపోవడం జరిగింది. సబ్స్టిట్యూట్ లేక రిలీవ్ కాని ఉపాధ్యాయులను రిలీవ్ చేయడానికి చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు ఫ్రెండ్స్. ఇది మొత్తం మీద టీచర్ల పోరుబాట. Thank you so much for watching. Please share this video and subscribe my channel.